ముగ్గురు ఆడపిల్లలు పుట్టారని కట్టుకున్నవాడు దూరం పెట్టాడు. అత్తింటివారు కూడా ప్రేక్షక పాత్రకే పరిమితమయ్యారు. సోదరులతో కలిసి ఉంటున్న ఆమెకు భవిష్యత్ అగమ్యగోచరంగా మారింది. న్యాయం చేయమని పోలీసులను ఆశ్రయించినా ఫలితం లేక మనోవేదనకు గురైంది. చివరకు బతుకు మీద విరక్తి చెంది బలవన్మరణానికి పాల్పడాలని నిశ్చయించుకుని హుస్సేన్ సాగర్లో దూకాలని యత్నించింది. సకాలంలో గమనించిన లేక్ పోలీసులు వారిని కాపాడారు.
ఆడపిల్లలు భారం కాదన్న స్ఫూర్తిని నింపేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు పథకాలు, చర్యలు చేపట్టినప్పటికీ అవి ఇంకా పూర్తి స్థాయిలో సామాన్యులకు చేరువ కావడం లేదు. రాష్ట్ర రాజధానిలో ముగ్గురు ఆడపిల్లలు పుట్టారని భర్త గెంటేయగా ఆ చిన్నారులను పెంచి పోషించలేనేమోనన్న బాధతో వివాహిత ఆత్మహత్యకు ప్రయత్నించింది. 26 ఏళ్ల ఈమె పేరు మరియా జస్విత. ఈ ముగ్గురు ఆడపిల్లలు ఆమె కూతుళ్లు. భర్త అత్తింటివారి నుంచి కనీస ఆదరణ కరవవడం, పుట్టింటివారికి భారమన్న బాధతో తనువు చాలించాలని నిర్ణయించుకుంది. చిన్నారులతో కలిసి హుస్సేన్ సాగర్ వద్దకు వెళ్లింది. ముగ్గురు పిల్లల్ను అందులో పడేసి తాను కూడా దూకి ఆత్మహత్య చేసుకునేందుకు అనువైన ప్రాంతాన్ని చూస్తుండగా సకాలంలో విషయం పసిగట్టిన లేక్ పోలీసులు ఆమెను కాపాడగలిగారు.
ఈరోజు 12 గంటల సమయంలో మరియా జస్వంత్ అనే ఒక మహిళ తన ముగ్గురు పిల్లలైన కావ్యశ్రీ, గీత, తన్మయి అనే 7, 5, 4 ఇయర్స్ పిల్లల్ని తీసుకుని హుసేన్ సాగర్లో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించుండగా మేము లేక్ పోలీస్ పట్టుకున్నాము. ఈ ఎంతకాలం ఇలా అన్నదమ్ముల దగ్గర ఉండాలి, ఉండటానికి ఒక షెల్టర్ లేదు అనే ఇంటెన్షన్తో భర్తకు రోజు రెగ్యులర్గా రిక్వెస్ట్ చేసుకుంటుందట. నీవు నీ పిల్లలు ఎక్కడైనా దూకండి చావండి అని చెప్పి ఈరోజు ఫైనల్గా తేల్చి చెప్పేశాడట. అందుకని ఇంకా ఇక బ్రతికి ఇక ఎలా నేను నా ముగ్గురు పిల్లలు బ్రతకాలి అని ఆమె విరక్తి చెంది ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది.
తమిళనాడుకు చెందిన మరియా 2008లో హైదరాబాద్లో ఓ బట్టల దుకాణంలో పనిచేస్తుండగా అందులోనే పనిచేసే విశాఖపట్నానికి చెందిన అవినాష్తో పరిచయం ఏర్పడింది. ప్రేమిస్తున్నానంటూ మరియాతో అవినాష్ కొంతకాలం సహజీవనం చేశాడు. ఆ సమయంలో ఆమె గర్భవతి కావడంతో పెద్దలకు విషయం తెలిపి 2009లో పెళ్లి చేశారు. ముగ్గురు ఆడపిల్లలు పుట్టగానే అవినాష్ క్రమక్రమంగా మరియాను దూరం పెట్టి మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు. ముగ్గురు ఆడపిల్లలను తాను పోషించలేనని నిర్దాక్షిణ్యంగా ఇంట్లోంచి గెంటేశాడు. సోదరుల వద్ద ఉంటున్న మరియా న్యాయం కోసం పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోయింది.
పెద్ద పాప పుట్టంగానే బాగున్నాడు. సెకండ్ పాప పుట్టి 3 మంత్స్కి, 3-4 మంత్స్కి 1 ఇయర్ బర్త్డే అయింది పెద్ద పాపది. 1 ఇయర్ బర్త్డే అయ్యే వరకు బాగానే ఉన్నాడు. అమ్మాయి కూడా తెలుసు ఉండి పంజగుట్ట పిఎస్లో పెట్టించింది. పెళ్లి చేసుకున్నారు యాదగిరిగుట్టలు, నాకు తెలియకుండా. మేము ఆయన దగ్గర ఉంటే ఆయన హ్యాపీనెస్ కోల్పోతాడు అని చెప్పి దానికి సపోర్ట్ వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ.
బతుకు సుడిగుండంలో ఒంటరైన తనకు న్యాయం చెయ్యాలని మరియా వేడుకుంటోంది.